నెల్లూరు జిల్లా కోవు నియోజకవర్గం బిజిడిపాలెం మండలంలోని తోపు గ్రామంలో సాధారణ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పోలింగ్ బూత్ సమీపంలో ఇరు వర్గాల పార్టీల మధ్య రచరచ చెలరేగింది సమాచారం అందుకున్న సిఐ హైమారావు వెంటనే పోలింగ్ బూత్ వద్దకు చేరుకొని ఇరువర్గ పార్టీల కార్యకర్తలను నాయకులను చల్లాచెదురుగా చేశారు よろしくお願います。 ఎలాంటి రాజకీయ ప్రచారాలు లేరాదు ఓటర్లు తప్ప ఎన్నికల సంఘంలో పోలింగ్ మీటర్ల మొత్తం ఏ రాజకీయ పార్టీ చేయరు చేయడు కానీ ఏదైనా పార్టీ ఉన్నారు కానీ పుట్టులు కానీ ఉపయోగించరాదు పోలింగ్ రోజుకు నలభై ఎనిమిది గంటల ముందు నుండి ఎలాంటి రాజకీయ ప్రచారాలు చేయరాదు ఓటర్లు తప్ప ఎన్నికల సంఘం నుండి ఏజెంట్ కానీ పోలింగ్ పోటుకు

తేదీ నాడు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోగలరు ఎన్నికల జరుగు భూ పరిసర ప్రాంతాల వద్ద వంద లోపు సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉన్నందున ప్రజలు ఎవరు గుంపులుగా ఉండరాదు ఓటు వేసిన తర్వాత ప్రజలు ఎవరు కూడా పోలింగ్